పేర్నాని గారి కేసులో ఇతను 7వ ముద్దాయి. ఏ బియ్యం గోడౌన్ కేసులో ఇతను కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తూ కొనసాగిస్తూ ఉన్నాడు. ఇతని గురించి మొత్తం హిస్టరీ తీస్తే చాలామంది పంపించారు నా వాట్సాప్కి. ఈ మధ్యకాలంలో పంపించారు, ఆ తర్వాత ఈరోజు వెళ్ళిన తర్వాత కూడా చాలామంది పంపించారు, అధికారులు కూడా పంపించారు. అధికారులు ఎందుకు పంపించారంటే, నేను మార్నింగ్ ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి అది సీజ్ చేయమని చెప్పి డైరెక్ట్గా వీడియో కూడా లోపల ఎన్ని బస్తాలు ఉన్నాయి, ఎంత క్వాంటిటీ ఉందనేది కూడా నేను ఎంఆర్ఓ గారికి చెప్తే ఇంతవరకు జస్ట్ అక్కడికి వెళ్ళి ఒక ఫోటో తీసుకుని వచ్చారంట వాళ్ళ విఆర్ఓను విఆర్ఏ ఎవరు. అతను తాళాలు వేసుకుని వెళ్ళిపోతే జస్ట్ ఫోటో తీసుకొచ్చారు వాళ్ళు. అది కాకుండా అధికారులను ఎలా భయపెట్టాడంటే, ఇప్పుడు వెళ్ళి ఆ తాళం పగలగొట్టారనుకోండి, వాళ్ళకు ఒక నోటీస్ పంపిస్తాడు. నోటీస్ పంపించి పాపం వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కదా, వాళ్ళైనా ఏం చేస్తారు, వాళ్ళు హైకోర్టు చుట్టూ తిరగాలి. అంటే వాడు ఎలా పెడతాడంటే, నేను నిజాయితీగా వ్యాపారం చేస్తున్నాను, నిజాయితీ అంటే ఎలా అంటే నాకు పేద ప్రజలే వచ్చి బియ్యం అమ్ముతున్నారు, నేను ఇలా చేస్తున్నాను, వాళ్ళు వచ్చి అమ్ముకుంటేనే కదా నేను కొనేది, నేను అవి కొనుక్కుని నేను ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటున్నాను అని చెప్పని అలా సమాధానం చెప్పి, అది కాకుండా ఫేక్ బిల్స్ చూపించి, ఫేక్ బిల్స్ అన్నీ కూడా చూపించి
నెట్ స్లోగా ఉంది.
నేను చూస్తూ ఉండు ఒక నిమిషం, వస్తుంది, కంటిన్యూ అవుతుంది. ఫేక్ బిల్స్ అన్నీ కూడా చూపించి అధికారులను ఇబ్బంది పెడతాడు. అది అతని తత్వం. అది కాకుండా గతంలో ఇప్పుడు సిఐ గారు, చిలకలపూడి సిఐ గారు నబీ గారి మీద ఒక కేసు వేసాడు. ఆ గతంలో ఈయన కూడా ఇదే విధంగా వెళ్ళి లారీ పట్టుకుంటే, ఆ తర్వాత వెళ్ళిపోయిన వాసు ఎస్ఐ గారి మీద కూడా ఒక కేసు వేసాడు. అంటే వీడి పని ఏంటంటే అధికారుల మీద కేసులు పెడతా వెళ్తామే వీడి పని. అట్లా ఇతని మీద దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్లో కలిపి 63 కేసులు ఉన్నాయి. తర్వాత ఆర్పేట పోలీస్ స్టేషన్లో ఇతను గోల భరాయించలేక సస్పెక్ట్ షీట్ అనేది పెట్టారు. ఎప్పుడు హబీబ్ బాషా గారు, ఎస్ఐ గారు. ఎందుకంటే ఆయన దాదాపుగా ఆయన్ని కొట్టి, ఎవరిని బాబ్జీ అనేవాడిని తీసుకొచ్చి కొట్టి కొట్టి స్టేషన్లో కూర్చోబెట్టి మాట వినకపోతే సస్పెక్ట్ షీటు ఓపెన్ చేశాడు అనమాట. నువ్వు కూర్చోరా, అరే నువ్వు కూర్చో, నేను చూస్తా కదా, నువ్వు కూర్చో. సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేశాడనమాట. అది పరిస్థితి. ఆ తర్వాత కనకరాజ్ అనే ఎస్పీ గారు, విజిలెన్స్ ఎస్పీ గారు, ఆయన ఇతని మీద మేము విజిలెన్స్ దాడులు చేసి చేసి ఎన్ని కేసులు విజిలెన్స్, 35 కేసులు, 35 కేసులు విజిలెన్స్ వాళ్ళు పెడితే, బాబు మేము విజయవాడ నుంచి మచిలీపట్నం రాలేకపోతున్నాం, ఇతని మీద కేసులు కట్టలేకపోతున్నాం, ఇతను మారట్లేదు, మార్పు రావట్లేదని కలెక్టర్ గారికి ఆ టైంలో ఎవరో లక్ష్మీకాంతం గారు మరి లేకపోతే ఎవరో ఉన్నారు, ఆయనకి పీడీ యాక్ట్ కట్టమని పంపితే ఇంతవరకు పీడీ యాక్ట్ కట్టలా. ఇదంతా కూడా జాగ్రత్తగా వినండి, దీని వెనకాల ట్విస్ట్ ఉంది, నేను చెప్తాను. ఇంతవరకు పీడీ యాక్ట్ నమోదు చేయాలి. ఆ తర్వాత ఇంకొక ఆయన ఎవరో చేశారు, ముస్లిం ఆయన, మన కలెక్టర్గా ఎంపీగా కూడా పోటీ చేశాడు, పేరు గుర్తురాట్లా, ఐఏఎస్. ఆయన 2021లో జిల్లా బహిష్కరణ చేశాడు. నువ్వు ఇంకా మారవు, పావుని కొట్టి కొట్టి కొట్టినా కానీ అదేదో ఒకరోజు చచ్చిపోద్ది, కానీ నువ్వు చావని వ్యక్తివి, నువ్వు నీ మీద ఎన్ని కేసులు పెట్టినా కానీ నువ్వు మారట్లేదు, నువ్వు జిల్లా నుంచి వెళ్ళిపో అని చెప్తే ఆ టైంలో ఏం చేశాడంటే, కోవిడ్ వల్ల నాకు ఎవరు రెంట్ ఇవ్వట్లేదని చెప్పి హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకుని మళ్ళీ మచిలీపట్నం వచ్చి సెటిల్ అయ్యాడు. ఇది కందుల బాబ్జీ గారి కేసుల హిస్టరీ. అయితే ఇంత ఈ విధంగా ఇతను ఇన్ని అరాచకాలు చేస్తున్నా, ఇన్ని కేసులు ఉన్నా, ఇంత ప్రెషర్ ఉన్నా ఇతన్ని ఎందుకు లోపల ఇట్లా? ఇక్కడ కొన్ని శక్తులు అడ్డం పడుతున్నాయి. 2019, 2024 ఎవరున్నారు? పేరు నాని గారు అధికారంలో ఉన్నారు. పేరు నాని గారి కేసులో ఇతను ఎందుకున్నాడు? ఏడో ముద్దాయిగా. అప్పుడు పేరు నాని గారి గూడెం కేసు, దాంట్లో మానస్ తేజ లేకపోతే XYZ మొత్తం 13 మంది ఉన్నారు ఎఫ్ఐఆర్లో. ఈ 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వ్యక్తి ఇతను కూడా ఎందుకున్నాడు? ఇతను ఏ విధంగా అయితే కనుక కాకినాడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడో ఆ ట్రాన్స్పోర్ట్ రేపొద్దున ఏదైనా తేడా వస్తే ఈ కందుల బాబ్జీ అనే అతని మీద తోసేయచ్చు, లేదంటే కనుక మానస్ తేజ పిఏ ఉన్నాడు కదా, ఆ పిఏ మీద తోసేయచ్చు. మనం వైట్ పేపర్లా కనిపించని స్కెచ్ చేసి ఈ రోజున అతనితో ట్రావెలింగ్ అనేది చేసి కాకినాడ పోర్టుకి మొత్తం బియ్యం అంతా కూడా చేరవేశారు. అది ఇప్పుడు దాకా జరిగింది. అలాంటప్పుడు ఇతని మీద ఇన్ని కేసులు ఉండగా పీడీ యాక్ట్ కడదామని కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ప్రెషర్ ఉన్నా, ఎందుకంటే మనోడు అధికారులనే భయపెడతాడు కదా, అధికారులకే నోటీసులు పంపిస్తాడు. నాకు తెలిసి రేపు ఎల్లుండి నాకు నోటీసు వస్తుంది, నాకు కూడా ఎవడో వాడు చోటమోట వాడికి ఒక 50,000 లక్ష రూపాయలు ఇచ్చి నాకు బెదిరింపు కాల్స్ వస్తాయి. అంతకుముందు గతంలో వచ్చినాయి. నేను తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వచ్చి బతులాడుకున్నాడు.
అయినా I don't care, ఇబ్బంది ఏం లేదు. ఉంటే 4 రోజులు ఉంటాం, పోరాడితే పోరాడతాం, కానీ ఇలాంటి బచ్చగాళ్ళకి మనం భయపడేది లేదు. కానీ అయితే 2019 నుంచి 2024 వరకు పేర్ని నాని గారు అనే శక్తి కాపాడిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎఫ్ఐఆర్లో ఉన్నాడు కాబట్టి నాకు లాస్ట్లో తెలిసింది అదే. అది కాకుండా మనోడు లారీలు ఎక్కడాగినా ఇక్కడి నుంచి కాకినాడ వెళ్ళేలోపు పేర్ని నాని గారి నలుగురు ఐదు పిఏలు ఉంటే ఒక గవర్నమెంట్ పిఏ గారు ఎక్కడికక్కడ కాపాడాడంట. ఎందుకంటే ఒక లారీ వెళ్తే ఇక్కడి నుంచి కాకినాడ ఒక లారీ వెళ్తే 2 లక్షల రూపాయలు వస్తాయి ఇతనికి. 2 లక్షల్లో అంటే మొత్తం అన్నీ పోను, ఒక 6 లక్షల రూపాయలు లోడ్ అయితే అందులో 2 లక్షల రూపాయలు మిగులుతాయి. ఆ 2 లక్షల్లో ఇతనికి చెక్ పోస్టులు కానీ మామూలు కానీ ఏదైనా కానీ ఒక 50,000 పోతాయి. ఆ 50,000 తర్వాత నాకు తెలిసి కాపాడుతున్న వ్యక్తులకి నాకు తెలిసి లోడుకు ఒక 50,000 ఇచ్చి ఉంటాడు. అందుకే చాలామంది బిల్డింగులు లేపుకున్నారు, చాలామంది లోపల పేర్ని నాని గారి కన్నా అద్భుతంగా ఇల్లు కట్టుకున్నారు. కానీ ఈ విషయం నాకు ఒక బాగా తెలియంది ఏంటంటే, ఇది పేర్ని నాని గారికి తెలుసా లేదా అనేది. ఎందుకంటే పేర్ని నాని గారు పిఎల్ చేసినా, పేర్ని నాని గారు ఓఎస్డీలు చేసినా పేర్ని నాని గారు చేశారని అనుకుంటారు కదా. అలా ఈ రోజున మానస్ తేజ అనే వ్యక్తి మీద పడింది తప్ప కేసు అసలైనోడు దొరకలా, చేసినోడు అంతా బాగానే ఉన్నాడు. ఎందుకంటే గతంలో కూడా మాకు బాగా వినిపించిన పేరు ఆ వ్యక్తిగత గవర్నమెంట్ పిఏ గారి పేరు. ఒకవేళ పేర్ని నాని గారు చూసి చూడనట్టు వదిలేశారా, పోన్లే ఏదో మన పిఏ తింటాడులే మన దగ్గర ఉన్నాడని, లేదా పేర్ని నాని గారికి తెలిసే జరిగిందా? అది పేర్ని నాని గారికి తెలియాలి, ఆయన ఓపెన్ అవ్వాలి. ఇంతవరకు నేను పేర్ని నాని గారిని డైరెక్ట్గా ఆరోపించట్లేదు, కానీ నాకు తెలిసి వాళ్ళ పిఏ చేశాడనేది నాకు ఫుల్ క్లారిటీ ఉంది. ఇప్పుడేమైంది, అధికారం చేంజ్ అయింది, తెలుగుదేశం పార్టీ వచ్చింది. మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు, నేను మీకు చెప్పా ఆల్రెడీ, మీరు పేర్ని నాని గారి మీద బియ్యం కేసు పెట్టారు. ఏదైనా చిన్న లూప్ హోల్ దొరికిందంటే కనుక పేర్ని నాని అన్న ఫుట్బాల్ ఆడినట్టు ఆడతాడు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని నేను చెప్పాను. ఇప్పుడు నేను అధికారులకు ఫోన్ చేస్తే, ఏమండి అతను తాళం వేసుకుని వెళ్ళిపోయాడు, మేము ఆ తాళం పగలు కొడతాక లేదు, కానీ ఏదన్నా చేసామంటే కనుక మళ్ళీ మాకు నోటీసులు పంపిస్తాడు, అది కాకుండా మాకు ప్రెజర్ వస్తుందండి ఈ మధ్యన. అంటే ఎందుకు ప్రెజర్ వస్తుంది మంత్రి గారు? ఇక్కడ కూడా మీ మనుషులు ఏమన్నా చేయిస్తున్నారా? ఇప్పుడు అది కాకుండా ఎవడన్నా ఒక చిన్న చితక ఒక 10 బస్తాలు ఒక 20 బస్తాలు ఉంటే మన డీటీలు మన ఎంఆర్ఓలు వీళ్ళందరూ కూడా వీళ్ళు హడావిడి చేస్తారే.
అసలు ఊపిరాడినివ్వరే. ఒక 10 కేజీలు. ఆ తర్వాత ఇక్కడ నా రబ్బానీ అని చెప్పని ఉన్నాడు, షేక్ రబ్బానీ. అతను ఈ వాహనం వస్తే రేషన్ బియ్యం ఏదో ఒక 10 కేజీలు ఒక కేజీ ఎక్సెస్ ఉంటే డీటీ అల్లాడిచ్చేసాడంట గతంలో. అలా వాహనదారులందరూ కూడా నాకు ఏం చెప్పారంటే, అన్న ఒక కేజీ ఉన్నా 2 కేజీలు ఉన్నా మాకు అల్లాడిచ్చేస్తున్నారన్న, ఒక కేజీ 2 కేజీలు అటు ఇటుగా తూకం అటు ఇటుగా ఉంటుంది కదన్నా, మేము అటు ఇటుగా ఇస్తాం కదన్నా, ఆ 2 కేజీలు కూడా డీటీ మమ్మల్ని పోయించేశాడన్న. అది కాకుండా ఏంటంటే మేము మీ దగ్గర రాకుండా ఉండాలంటే ఏదో కొంత కొద్ది గొప్ప అప్పు చెప్పండి అని చెప్పారన్న. బండికి ఇంత కాడికి వసూలు చేసామన్నా అని ఒక అధికారికి ఇచ్చామని అన్నారు. సరే, అది చిన్న చిత్తగా వదిలేద్దాం, ఎందుకంటే అది ఎవరన్నా కానీ ఆశించేది, వదిలేయండి. అంటే మీరు ఒక కేజీ ఎక్సెస్ ఉంటేనే ఈ రోజున అల్లాడిచ్చేస్తారే. అలాంటిది నేను డైరెక్ట్గా అక్కడ 250, అది కాకుండా గోను సంచులతో కూడా ఉన్నాయి డైరెక్ట్గా డిపో బియ్యం. ఇంతవరకు అధికారులు ఎందుకు వెళ్ళా, ఎందుకు సీజ్ చేయట్లా? ఎంఆర్ఓ, డిటి అమ్మ లేడీస్ అనుకుంటా ఆవిడ, ఎందుకు పోలా? మంత్రి గారు మనుషులు చేశారా, మంత్రి గారు చేశారా? నాకు తెలిసి మంత్రి గారి మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. ఎందుకంటే ఇలాంటి చిల్లర వ్యాపారాలు పెట్టుకోడు ఆయన చాలా హుందాగా ఉంటాడు అనుకుంటున్నాను నేను. ఇప్పటికీ అదే నమ్ముతున్నా. మీకు ప్రెషర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది నాకు తెలియాలి. రేపు 10 గంటల లోపు తాళాల పగలు కొట్టి సీజ్ చేశారా సరే సరే, లేదా ఇంకోటి కూడా నేను నాదెండ్ల మనోహర్ గారికి కూడా పెట్టాను, ఇది ఆయన పర్సనల్ నెంబర్ పెట్టాను, ఆయన చూశాడు, ఓకే అన్నాడు. తర్వాత రాము అనే పిఏ ఉంటాడు, ఆ రాము అని అతను నాకు ఫోన్ చేశాడు, సార్ మీరు నాదెండ్ల మనోహర్ గారికి వాట్సాప్ మెసేజ్ చేశారంట కదా, చూశాను నేను, అది ఎస్పీ గారికి ఫార్వర్డ్ చేస్తున్నాను, డిఎస్ఓ కూడా ఫార్వర్డ్ చేస్తున్నాను, డిఎస్ఓ ట్రాన్స్ఫర్ ఉందంట ఈరోజు, హడావిడిలో ఉన్నారు, రేపు అతని పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుందాం, అతని పైన ప్లాన్ చేద్దాం, పీడీ యాక్ట్గా ప్లాన్ చేద్దాం అని చెప్పని అన్నారు. పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఇంత ఇదిగా పోరాడుతుంటే ఒక మాఫియాని అరికట్టాలని, ఎందుకంటే ఇది మాఫియా అంటే ఊరికే అరికడతా ఉండదు, చాలా పెద్ద మాఫియానే పట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన డిప్యూటీ సీఎం గారు అంత తహతహలాడుతుంటే ఇక్కడ ఇతన్ని ఎందుకు చేయనిస్తున్నారు కొల్లు రవీంద్ర గారు? మీరు తలుచుకుంటే ఎంత అక్రమంగా కేసులు పెట్టునైనా నాలాంటి వాడిని వేసేయచ్చు లోపల. అలాంటిది పచ్చిగా దొరికినోడిని మీరు ఎందుకు ఇట్లా ఎందుకు భయపడుతున్నారు? అసలు మీకు ప్రభుత్వ అధికారులను బెదిరించే స్థాయి వాడికి ఎందుకు ఇస్తున్నారు?
అసలు ప్రభుత్వ అధికారులను బెదిరించడం ఏంటి? అసలు సిఐలకి ఎస్ఐలకు నోటీసులు పంపించడం ఏంటి? ఈ రెవెన్యూ వాళ్ళకి నోటీసులు పంపించడం ఏంటి? ఒక అడ్మినిస్ట్రేషను, ఒక ఐఏఎస్ ఐపీఎస్ బాబ్జీ అనేవాడికి భయపడుతున్నారా? దీన్ని సిఎస్ గారి దాకా, చంద్రబాబు నాయుడు గారి దాకా, లోకేష్ గారి దాకా నన్ను తీసుకెళ్ళనిస్తారా, లేదా ఈ లోకల్లో మీరే చర్యలు తీసుకుంటారా? నాకు లోకేష్ గారి దగ్గరికి వెళ్తాక నాకు పెద్ద విషయమేం కాదు, జస్ట్ 2 నిమిషాలు ఫోన్ కొడితే అపాయింట్మెంట్ అలాగే దొరుకుద్ది. ఎందుకంటే గతంలో నా కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి, అందరూ ఉన్నారు. ఏదన్నా మంచి పని కంటే వాళ్ళు రాణిస్తారు నన్ను. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా, అట్లాగే ఇప్పుడున్న సిఎస్ గారు కూడా. సిఎస్ గారితో మొన్న కూడా నేను వాట్సాప్ కాల్ మాట్లాడా, ఒక చిన్న విషయం అంటే జస్ట్ ఒక 2 సెకండ్స్, సార్ ఇది పరిస్థితి అంటే ఓకే నేను చూస్తాను, I will do అన్నారు. నన్ను పని చేయమంటారా? ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నా మీరు పని చేస్తారా మంత్రి గారు? మంత్రి గారు, నేను మీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నా, మీ పైన నాకు నమ్మకం ఉంది. మీ కింద ఎవరన్నా కానీ ప్రెషర్ పెడుతున్నారా, లేకపోతే కనుక గతంలో పిఎల్ లాగా ఒకవేళ మీ పిఎల్ ఏమన్నా చేస్తున్నారా, ఒక్కసారి మీరు సరి చూసుకుని చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు చాలా సోమ్యులు. మీ ఎమ్మెల్యేనే చెప్పాడు మీరు అమూల్ బేబీ అని. మీరు అపకారి కాదు, ఉపకారి కాదు, అలానే మేము ఇప్పటికే నమ్ముతున్నాం. మీ మీద ఉన్న నమ్మకాన్ని, నాకున్న నమ్మకాన్ని, వేరే వాళ్ళ సంగతి పక్కనెట్టేయండి, నాకున్న నమ్మకాన్ని మీరు పోగొట్టుకోరని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే కొల్లు రవీంద్ర మా క్లాస్మేట్ అని చెప్పి, అతను కందుల బాబ్జీ అని అతను, జయబాబు అని అతను మా క్లాస్మేట్, మేము హిందూ కాలేజీలో చదువుకున్నామని చెప్పి వాళ్ళు బయట డప్పేసుకుంటున్నారు. అది నిజం చేస్తారో లేదా చట్టం తాను పని తను చేసుకుపోద్దని చెప్పని మీరు అతని మీద యాక్షన్ తీసుకుంటారనేది మీ ఇష్టం. ఆ తర్వాత ఇంకా ఈ సబ్జెక్ట్ వదిలేస్తే, తెలంగాణలో రేషన్ బియ్యం ఇచ్చినప్పుడు, అదే తెలంగాణలో రేషన్ బియ్యం ఆపేసి సోనా మసూరి బియ్యం ఇస్తున్నప్పుడు మనం ఎందుకు ఇవ్వలేము? ఒక అతను నాకు చెప్పాడు, ఏమని అన్నా, అమ్మేవాళ్ళని కూడా మనం కేసులు కట్టాలి, అలా అయితేనే మార్పు వస్తుందని. అది కాదు మార్పు వచ్చేది. అమ్మేవాళ్ళు అంటే వాళ్ళు తినలేకే కదా అమ్ముకునేది. మనం ఏం చేయాలి? మంచి సోనా మసూరి బియ్యం ఇస్తే పేదవాడు కడుపు నిండా 3 పూటలు భోజనం చేస్తాడు. లేదంటే వాళ్ళకి అమ్ముకునే దుస్థితి రాదు కదా. నేను లైవ్లో ఉండంగానే మీరందరూ కూడా చూశారు, అందరూ వచ్చి మూటలు వేసుకొచ్చి అక్కడ పడేసి వెళ్తున్నారు. అది ఎవరి తప్పు, ఎవరిది లోపం? ఒకసారి మీరు ఇది కూడా ఆలోచించుకోవాలి.
మంచి బియ్యం ఇవ్వండి పేదలకి. మీరు మంత్రి గారు నికార్సైన మంత్రిగా పనిచేస్తారా లేదనేది మీ ఇష్టం. లేదా మళ్ళీ మీకు తెలియకుండా అనుకోకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తే మీ పిఎల్ మీద కేసులు కట్టించుకుంటారనేది మీ ఇష్టం. ఏం జరుగుతుందనేది, మీ అడ్మినిస్ట్రేషన్లో ఏం జరుగుతుందనేది ఒకసారి చెక్ చేసుకోండి మంత్రి గారు. నేను మీకు వాట్సాప్ కూడా నేను పర్సనల్గా ఇప్పుడు పంపిస్తున్నాను. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఒక నిజాయితీ గల మంత్రిగా పనిచేయండి. నా నమ్మకాన్ని పోగొట్టరని ఆశిస్తా ఉన్నాను. Thank you.